తగ్గించాలి చెప్పండి. మీకు దేని తగ్గితే మందు కూడా తక్కువ, ఇంకా ఎక్కువ ఇప్పిస్తాం, ఇంకా ఎక్కువ ఇప్పిస్తాం. కాకపోతే మీరు కాంట్రిబ్యూషన్
ఎక్కువ అడిగారు, they wanted, అడిగారు కదా డ్రోన్స్
111 acres 20,000. Not in Telangana.
ధాన్యాభిషేకం చేసి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టవలసిందిగా కోరుతున్నాం.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. అన్నదాత, అన్నదాత.
ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమం మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ప్రతి ఒక్క రైతు కుటుంబానికి 20,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీన్ని 3 విడతలుగా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మనకి మొదటి విడతగా ప్రతి ఒక్క రైతు అకౌంట్లో 7,000 రూపాయలు మీకు జమ చేయడం జరుగుతుంది. అంటే దీంట్లో 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, 2,000 పీఎం కిసాన్ పథకం కింద ఇవ్వడం జరుగుతుంది. సో మొదటి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు. సో మొత్తం కలిపి దీన్ని 3 విడతలుగా ఖరీఫ్, రబీ మరియు సమ్మర్ సీజన్ లో పడేటట్టుగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది.
ఈరోజు చాలా మంచి కార్యక్రమాన్ని రెండు చోట్ల, ఒకటి గౌరవ ప్రధానమంత్రి గారు వారణాసిలో, మీరు చూసినట్టయితే అక్కడ వారణాసిలో గౌరవ ప్రధానమంత్రి గారు పిఎం కిసాన్, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మనం చూస్తున్నాం అక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నదాత సుఖీభవ మన రాష్ట్రంలో, రెండు కల్పించుకొని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మన రాష్ట్ర రైతులందరికీ కూడా సంవత్సరానికి ప్రతి రైతు కుటుంబానికి కూడా ఈరోజు అందిస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు మొదటి విడత ఏదైతే ఖరీఫ్కు ముందు మనము 7,000 రూపాయలు ప్రతి ఒక్క రైతు ఖాతాకి ఈరోజు జమ చేయడం జరుగుతుంది.
మనకి మొత్తానికి 20,000కు గాను సంవత్సరానికి 3 విడతల్లో రైతుల ఖాతాలకి మనం జమ చేస్తాము. మొదటిది 7,000 రూపాయలు ఈరోజు చేయడం జరుగుతుంది. రెండో విడత అక్టోబర్ నెలలో రబీకి ముందు మన జిల్లాలో చూసుకుంటే ఎక్కువ శాతం రబీలో మనం పంట సాగు చేస్తాము, వరి వేస్తాం. అప్పుడు 7,000 రూపాయలు రెండో విడతగా మనకు వస్తుంది. మూడవది 6,000 రూపాయలు మనకి జనవరి నెలలో పంట కోతలకు వచ్చినప్పుడు 6,000 రూపాయలు రాబోతుంది. మొత్తానికి గాను 20,000 రూపాయలు మన ప్రతి ఒక్క రైతు కుటుంబం అకౌంట్లోకి రాబోతుంది. దీంట్లో 6,000, 20,000లో 6,000 కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ తాలూకా కాంట్రిబ్యూషను, మిగతా 14,000 పూర్తిగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులతో ఇచ్చే కాంట్రిబ్యూషన్. మొత్తానికి 20,000 రూపాయలు ఇవ్వబోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 46 లక్షల పైచిలుకు రైతులందరికీ కూడా ఈరోజు 3,000 కోట్లతోటి మనము అన్నదాత సుఖీభవ కింద ఇవ్వడం జరుగుతుంది. మన జిల్లాలో చూసుకుంటే 106 కోట్ల రూపాయలు ఈ రోజున ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి రాబోతున్నాయి. 1,54,000 మంది రైతులకి ఈరోజు మన జిల్లాలో 106 కోట్ల రూపాయలు కూడా జమ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో గౌరవ ప్రజాప్రతినిధులు సమక్షంలో అధికారులందరూ కూడా దీన్ని పార్టిసిపేట్ చేస్తున్నారు. ఒకవైపు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రకాశం జిల్లా దర్శి మండలంలో ఈ కార్యక్రమాన్ని కూడా చేస్తున్నారు. మీ అందరూ ఆలోచించాలి, రైతుల కోసం ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు తీసుకొస్తుంది. మనకి.
ఈ శుభదినాన మరి శ్రీకాళహస్తిలో మొత్తం కలిపి 22,550 మంది రైతులకి, రైతన్నలకి ఈరోజు అన్నదాత సుఖీభవ 19 కోట్ల 27 లక్షలు ఇచ్చిన ఘనత కేవలం ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. మనకి పండగ ముందే వచ్చినట్టుంది పండగ వాతావరణం. ఈరోజు ఈ రైతన్నలను చూస్తుంటే, ఈ పచ్చని తోరణాలు చూస్తుంటే, ఆ పచ్చని టెంట్ను చూస్తుంటే మరి ముందుగానే సంక్రాంతి వచ్చిందా మన ఊరికి అన్నట్టే ఉంది. మన కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం అనుకున్నట్టు మాట ఇచ్చినట్టు మరి మన కూటమి ప్రభుత్వం ఈరోజు చెప్పినట్టే చేస్తుంది. మనకి ఈరోజు 7,000 రూపాయలు ప్రతి రైతన్నకి పడే పరిస్థితి ఈరోజు వచ్చింది. అంతేకాకుండా అక్టోబర్లో మరి మొత్తం కలిపి 27 రూపాయలు సంవత్సరానికి ఇచ్చే పరిస్థితి ఉందంటే ఇంత కష్టాల్లో కూడా ఇక్కడ రైతన్నలందరూ ఆలోచించాల్సిన ఒకటే, చంద్రబాబు నాయుడు గారు డబ్బులు ఎక్కడి నుంచి ఇస్తున్నారయ్యా ఇంత డబ్బులు?